హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజైతే నా పుట్టినరోజు. ప్రతి ఒక్కరూ నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా నా బర్త్డే సెలబ్రేషన్ అయితే మా పిల్లలు చాలా గ్రాండ్గా చేసిండ్రు. వాళ్ళు చేసిందే గ్రాండ్గా అయితే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నైట్ నేను పడుకున్నాను, నన్ను ట్వెల్వ్కి లేపి కేక్ తీసుకొచ్చి వాళ్ళైతే సర్ప్రైజ్ ఇచ్చిరనమాట. లైఫ్లో ఇలా సర్ప్రైజ్గా బర్త్డే చేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజంగా సర్ప్రైజే నాకు. వాళ్ళు కేక్ తీసుకొచ్చి నన్ను లేపి బర్త్డే సెలబ్రేషన్ చేస్తుంటే నాకైతే కొద్దిసేపు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. ఈ మాత్రం కేకుకే కళ్ళల్లో నీళ్ళు ఆగలేదా అనుకుంటారేమో కానీ పేరెంట్స్గా మనం పిల్లల బర్త్డే ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసినా అది లెక్కలోకే రాదు. కానీ పిల్లలు ఒక చిన్న కేక్ తీసుకొచ్చి పేరెంట్స్ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తే అది గొప్పే కదా. మా పిల్లలైతే ఈ విధంగా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసేసిర్రు. కేక్ కటింగ్ అయితే ట్వెల్వ్కి చేసేసిర్రు. ఆ టైంకి మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు, ఆయన ఇంట్లో లేరనమాట. ఇంకా మా పిల్లలే కేక్ అయితే కట్ చేపించి తర్వాత నాకైతే ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్ ఏంటనేది అప్పుడే ఓపెన్ చేయమన్నారు. నిద్ర వచ్చేస్తుంది, మార్నింగ్ చేస్తానులే అంటే కూడా లేదు ఇప్పుడే ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసి అయితే చూసానమాట. ఓపెన్ చెయ్యగానే నేనైతే షాక్ అయిపోయినా. వాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. వాళ్ళకి హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్గా ఇవ్వాలని ఎందుకు అనిపించిందో నాకైతే అర్థం అవ్వలేదు. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మమ్మీకి ఏ వస్తువు ఇవ్వాలి అనే ఆలోచన వచ్చిందంటే ఒక హ్యాపీనెస్సే కదా. ఇంకా వాళ్ళు ఇచ్చిన హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుందన్నమాట. మా పిల్లలు ఎంత పెట్టి గిఫ్ట్ ఇచ్చారనేది ముఖ్యం కాదు, కానీ మమ్మీకి గిఫ్ట్ ఇవ్వాలి అని అనిపించింది కదా, అదే చాలా గొప్పగా అనిపిస్తుంది నాకు. మరొకసారి అందరూ నా పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలపాలని మనసారా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు ఇచ్చిన హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.